Rabbit, rabbit. తిను. తినండి. కడుంది. తిను తిను. ఇది ఇది తిను.
అది పెట్టొద్దు,
నేను ఇది కూడా తిను.
తింటదేమో చూద్దాం.
Rabbit, rabbit, rabbit. తినే.
ఆగాగు, వద్దు, అట్లా బలవంతం చేయొద్దు, ఆగు.
అలా అలా పట్టుకోవద్దు. తీసుకో రాబిట్, తీసుకో రాబిట్. అని పట్టుకోవచ్చు. ఇగో రాబిట్, రాబిట్. ఉడువి ఎందుకు తిను రాబిట్. తినడు కదా. ఇంకోటి
చెప్పురా చింత,
తిను తిను rabbit, చిన్న రాబిట్ పిల్లలు ఇది తింటాడు.
తిను rabit తిను.
పిల్లలు
ఏ వద్దు అట్లా.
రెండు చేతులతో పడతాను. ఉండాలి.
దగ్గర జరు మమ్మీ.
తింటాంది. అలా బెర్రీ అక్క తిన్నాడు. ఇది కూడా చిన్నది. నువ్వు బెర్రీ అక్క అది అది నేను చూసి
మా పాప బర్త్డే రోజు 2 కుందేలను తీసుకొచ్చానండి పెంచుదామని. వాళ్ళేమో 2 కుందేలు అయితే చనిపోతాయి ఈ బ్యాచ్ ఫ్యామిలీ అని తీసుకెళ్ళమన్నారు. ఈ ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్ళమన్నారు. బెంగ పెట్టుకొని చనిపోతాయని ఈ రెండింటి బదులు అన్ని ఫ్యామిలీ మొత్తం తీసుకొచ్చానండి. ఇక తీసుకొచ్చి వీటిని పెంచడం మనకు తెలియదు కానీ ఫస్ట్ టైం కాబట్టి వీటికి పెట్టే ఆహారం ఏంటి అంటే తెలుసుకుని వచ్చానండి. ఇదేమో గరకగడ్డి పెట్టి ట్రై చేస్తున్నానండి. మన కూరగాయలు అన్నీ పెడుతున్నాం, తింటుంది బాగానే.
నేను అమ్మో ఇది కూడా పోతాందిరా. అయ్యో నీ దగ్గరికి వస్తాను మేడమి.
ఈ కుందేలు ఫ్యామిలీని చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తే మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇవి తినే ఫుడ్ ఏంటంటే సొరకాయ అండి. సొరకాయలు ప్రస్తుతానికి మా ఇంట్లో అప్పటికప్పుడు ఉండడం వల్ల వేసానండి. కూరగాయలన్నీ తింటుంది. మనం కూరగాయలు కట్ చేసిన అన్నీ తింటుంది. నల్ల ఆకులు బాగా తింటుందండి.